హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక్కడ అవార్డు ఫంక్షన్ హాల్లోకి వచ్చేసామండి. పద్మ గారు అయితే జ్యోతిని వెలిగిస్తున్నారు. నాకు ఇష్టమైన వారు ఇక్కడ ఉండటం, నేను కలవటం నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. నాకు మొక్కలు పెంచాలి అనే ఆలోచన పద్మ గారి వీడియో చూశాక వచ్చింది. అది మాట్లాడాలని అనిపించి నేనైతే స్టేజీ మీద అయితే చాలా బాగా మాట్లాడానండి. ఇక్కడ తోటి రైతుకి చిన్న సహాయం అయితే చేశారు మంత్రి గారు.
ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు.
మనం పద్మ గారి వీడియో చూడగానే నాకు వచ్చిన ఫీలింగ్ ఏంటి అన్నది నేను ఈ వీడియోలో మాట్లాడానండి. అలానే అవార్డు కూడా వచ్చింది, మరో వీడియోలో పెడతాను, చూసేయండి.
వ్యవసాయంలో ఏమేస్తే బత్తాకాయలు కాస్తాయో అని ఆయన తెలుసండి. మరి కుండీలో కాస్తున్నాయంటే ఎవరికైనా ఆశ్చర్యమే కదండి. నేను అప్పుడు స్టార్ట్ చేశానండి. నేను తోట అయితే స్టార్ట్ చేశాను. నేను వాట్సాప్లో పెట్టుకునేదాన్నండి. పెట్టుకుంటే 24 గంటలకు పోయేవి నా పువ్వులు కాయలు కాసినవి. అయ్యో ఏమైంది అని ఆలోచిస్తే అప్పుడు 24 గంటల్లో పోతాయి అంటే నాకు తెలియదండి. నేను చదువుకున్నది 5వ తరగతి అండి. నాకు అసలు ఏమీ తెలియదు, ఫోన్ చూడటం కూడా తెలియదు నాకు. అలాంటిది అందరికీ పెంచుకోవడం నేర్పాలి అన్న ఉద్దేశంతో నేనైతే ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. చాలా బాగా రన్ అయ్యింది. అయితే ప్రతి ఒక్కరు ఆవు మూత్రం కావాలి, తర్వాత ఇంకా చాలా చాలా కావాలి అన్నారు తోటలు పెంచడానికి. నేనైతే బియ్యం కడుగుతూ స్టార్ట్ చేశానండి. బియ్యం కడిగినండి 3 రోజులు ఊరబెడతానండి. మజ్జిగ సుక్క వేసి, పెరుగు కూడా వాడను. ఆ నీళ్ళండి అటు పోషకాలకి ఇటు పురుగులకి పసుపు వేస్తానండి, ఇంగువ వేస్తాను, ఇలా ఏవేవో కలుపుతాను అందులోనే. దాన్ని స్టార్ట్ చేశానండి. నాకు రిజల్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అన్ని రకాలుగా కూడా అది ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరూ రూపాయి ఖర్చు పెట్టకుండా మొక్కలు పెంచాలి అంటే కూడా వాళ్ళకే నా వీడియోలు ఉపయోగపడాలన్న ఉద్దేశంతో నేనైతేనండి జీరో బడ్జెట్తో టెర్రస్ గార్డెన్ అయితే చాలా బాగా పెంచాను. ఇప్పుడు అన్నీ పెరుగుతున్నాయండి. అన్ని రకాల పళ్ళు, కూరగాయలు, ఆకుకూరలు నాకైతే స్టార్ట్ అయింది. మా వాళ్ళు అయితేనండి నాతో మాట్లాడాలంటే తెలుగులో కామెంట్ నేర్చుకోవాలి. ఎంత ఐఏఎస్, ఐపీఎస్ వారైనా సరే తెలుగు కామెంట్ నేర్చుకుని నా ఛానల్లో తెలుగు కామెంట్ పెడతారు. వారందరికీ కృతజ్ఞతలండి. నిజంగా నేను లేకపోతే రిప్లై ఇవ్వలేను, ఎందుకంటే నాకు ఇంగ్లీష్ రాదండి. చదివింది బోర్డు స్కూల్లో చదువు, 6కి వెళ్ళడానికి భయం, మానేసా అంతే. ఎలాగైనా సరే ఇప్పుడు కూడా నాకు అంత కష్టపడి పెడతారండి వారందరికీ. నిజంగా చాలా కష్టం కదండి తెలుగు మాట్లాడాలంటేనే. అలాంటిది నా కోసం నిజంగా నాకు ఈ అవార్డు వచ్చిందంటే మా వాళ్ళందరికీ ఈ అవార్డు అయితే అంకితం అండి. నిజంగా ఇంతవరకు తీసుకొచ్చినందుకు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. నా సభ్యులైతే 55,000 దగ్గరికి వస్తున్నారండి. 54,000 సభ్యులు ఉన్నారు. వారందరికీ కూడానండి. అలాగే వేదిక మీద ఉన్న మీ అందరికీ కూడా పద్మగారు అంటే నాకు ప్రాణం అండి. మా వారైతే ఇసుగుపోయేవారు, రాత్రి మంచంలో పడుకుని చూసేదాన్ని వీడియోలు ఖాళీ లేక.
పద్మ గారిని కలిస్తే కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ వీడియో అండి. మా అమ్మాయి ఇప్పుడు అమెరికాలో చదువుతుందండి. మా వ్యవసాయం, మా వారు నాకు తోటకైతే చాలా హ్యాపీగా నాకు హెల్ప్ చేశారండి. మీరు నమ్మరండి, బజార్కి వెళ్తే అండి రైతు మార్కెట్ నుంచి అండి ఉల్లిపాయల మూట పట్టుకొస్తారండి నా కోసం. ఆ ఉల్లిపాయ మూట నేను కంపోస్ట్ చేస్తాను, అలాంటివన్నీ చేస్తారు. నాకు ఏది కావాలన్నా తెచ్చిచ్చేది ఆయనేనండి. నేను ఊ అంటే చాలు నాకు తోట పెంచడానికి అనుకున్నాను, అంతే. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది.
యూట్యూబ్ ఛానల్ పేరు చెప్పండి.
మా బుజ్జి తోట అండి, ఇక్కడ చాలా మంది తెలుసండి,
తెలిసిన వాళ్ళు కొంతమంది తెలియదు.
చాలా మందికి తెలుసండి. అందరికీ కూడా నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉంది ఇక్కడికి రావటం.
మీ యూట్యూబ్ ఛానల్ పేరు బుజ్జితోట చెప్పండి అది.
మా బుజ్జి తోట అండి. మా బుజ్జి తోట ఛానల్ ప్రతి సభ్యులకి కూడా చాలా చాలా ధన్యవాదాలు. అలాగే పద్మ గారికి కూడా, అలాగే రఘుపతి రెడ్డి గారికి కూడా వీడియోలు అయితే స్టార్టింగ్ ఆరి ఆరి చూశానండి.
Okay okay,
చాలా సంతోషం అండి. ప్రతి వేస్ట్ అండి, వాటర్ బాటిల్ కానీ డ్రింక్ బాటిల్ కానీ 10 రూపాయల డ్రింక్ బాటిల్ కూడా నేనైతే వదలనండి. చాలా జాగ్రత్తగా దాచి దాన్ని కూడా అందమైన కుండీలుగా మార్చుకుంటాను. నా ఛానల్లో చాలా ఉన్నాయండి అలాంటి. సరేనండి, అందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా. అందరూ తెలుసాను సార్ మీరు.
ఆహారమే ఆరోగ్యం, రైతన్నే అందులకు కారణం. ప్రతి జీవికి ప్రకృతి సృష్టించిన రుణం. పంచభూతాలు పంటకు ఆధారం. పంచభూతాలు 5, ఒక గోమాత కలిసి 6. ఈ 6 యోగ్యమే ఆరోగ్యం. పంచభూతాలు ప్లస్ గోమాత కలయికే యోగం మరియు యోగ్యము సౌభాగ్యం. కర్త గోమాత, కర్మ అన్నదాత, క్రియ ప్రకృతి. సకల సమేత మనస వాచ.
మీద గుమ్మడికాయలు ఉండేవి, ఎక్కడ పడితే అక్కడ కూరగాయలు మొత్తం చాలాలోనే ఉండేవి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. కాబట్టి దయచేసి ఈ ప్రక్రియ రఘోత్తమ రెడ్డి గారి యొక్క కృషి, దీనికి మహిళా తల్లుల యొక్క ప్రోత్సాహం. వెంకటేశ్వరరావు గారు చెప్పారు, ప్రభుత్వ పరంగా గతంలో వచ్చేటటువంటి కార్యక్రమాలు కొన్ని ఆగిపోయినాయని, గత 10 సంవత్సరాల్లో సబ్సిడీ కూడా ఇవ్వట్లేదని చెప్పారు. వెంటనే దాన్ని పునరుద్ధరించే కార్యక్రమం కోదండ రెడ్డి గారి ద్వారా తీసుకుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, నిన్న ప్రారంభోత్సవం చేసినటువంటి రైతు నేస్తం మానవ మనుగడ కూడా కష్టం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి దయచేసి ప్రభుత్వ పరంగా మాకు ఎంత అవకాశం ఉంటే అంత ఈ కార్యక్రమాలకి చేదోడు వాదోడుగా ఉండే బాధ్యత ప్రభుత్వాన్ని అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, ఎక్కువసేపు మీతో ఉండాలి కానీ వేరే కార్యక్రమం ఉంది కాబట్టి మన్నించమని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ, ఈరోజు అవార్డు గ్రహీతలందరూ కూడా ధన్యులు. మీ యొక్క స్ఫూర్తి ద్వారా భవిష్యత్తులో కూడా ఇటువంటి ప్రక్రియ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా రావాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ మీ కృషిని అభినందిస్తూ ప్రభుత్వ
నేను మాట్లాడదలుచుకున్నాను.
వాట్సాప్ గ్రూపుల ద్వారా మేము ఏర్పడటమే కాదు, మేమందరం కలిపి తెచ్చుకునే మొక్కలు కానీ విత్తనాలు కానీ మా చుట్టుపక్కల వారికి కూడా అందాలి అనే ఉద్దేశంతో మేము మా వాళ్ళ ఇంట్లో ఫంక్షన్లు కానీ పెళ్ళిళ్ళు కానీ వాళ్ళ బర్త్డేలు కానీ మేము చిన్న చిన్న గిఫ్ట్ల రూపంలో వాళ్ళకి ఇస్తుంటామండి. మా సైడ్ నుంచి మేము చేసేది మా పచ్చదనమే కాదు, మా చుట్టుపక్కల వారికి కూడా మాకు పచ్చదనం అందాలని ఉద్దేశం. నెక్స్ట్ మేము ఇంకోటి ఏంటంటే స్కూల్స్ కాలేజీలు పిల్లలందరికీ కూడా అవేర్నెస్ తేవడం కోసం ఈ మధ్యకాలంలో మేము గ్రూప్గా ఏర్పడండి, అంటే టీం వైజాగ్ అని చెప్పి మేము చేసే కార్యక్రమాలన్నీ ఒక 30 మెంబర్స్ ఒక టీమ్గా ఏర్పడి మాలో మేమే అంటే మేమే చర్చించుకుని డెవలప్మెంట్ ఎట్లా చేయాలి, మన మిద్దె తోటలు పెంచుకోవటమే కాదు మనం చుట్టుపక్కల ఉండే అంతా పచ్చదనం, వైజాగ్ మొత్తం మేము 70% పచ్చదనం పెంచుకోవాలనే ఉద్దేశంతో మేము కొంచెం తడబడుతున్నాను, టెన్షన్గా ఉంది నాకు, ఏమంటే అంటే చెప్పాలంటే విషయం చెప్పాలండి. మేము ఈకో వైజాగ్ ప్రోగ్రాంలో భాగంగా సిటీజీ వైజాగ్ మేము అందరం కలిసి చేసేది ఏంటంటే అండి, అడాప్ట్ my park ఒకటి మేము చేసే కార్యక్రమాలు, Next green my street, next ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మిద్దె తోటల మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి వాళ్ళు ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళ గ్రూప్స్లో జాయిన్ అవ్వలేకపోతే మేము సపోర్ట్ ఇస్తూ మా సైడ్ నుంచి విత్తనాలు కానీ సాప్లింగ్స్ కానీ అన్ని రకాలు మేము అందిస్తామండి. ఎవరికి ఏం కావాలన్నా కూడా మా సపోర్ట్ కంప్లీట్గా ఉంటుంది. విశాఖపట్నం మొత్తం పచ్చదనంతో నిండాలనే ఉద్దేశంతో మాత్రమే మేము చేస్తున్నాం. ఇంకొక విషయం అండి, మేము అరుదైన విత్తనాలు తెప్పించుకుని మేము పండించుకోవటమే కాకుండా వాటిని టేస్ట్ని ఆస్వాదిస్తూ అది అందరికీ పంచాలనే ఉద్దేశంతో మాలో మేమే పంచుకుంటాం. మేము అందరం కూడా మాలో ఇచ్చి పుచ్చుకునే విధానం మా గ్రూప్స్లో అలవాటు అండి. వాట్సాప్ గ్రూపులు అంటే ఇదేదో సోషల్ మీడియా కదా, చాలా భయం భయంగా ఉంటారు చాలామంది. మేమేంటంటే మాలో మేమే పంచుకుంటూ ఇచ్చిపుచ్చుకునే విధానంతో 10 మందిని పెంచుకోవాలి, మొక్కలు పచ్చదనంతో పెంచుకోవాలి అనే ఉద్దేశం అండి. మా నినాదం ఏంటంటే స్కూల్స్లో కాలేజీల్లో క్యాంటీన్స్ అవి ఉంటాయి కదా.
వేదిక మీద కూర్చున్న పెద్దలందరికీ నమస్కారం. ఎక్కడి నుంచో వచ్చి అవార్డులు తీసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున నా సంతోషాన్ని తెలియజేస్తున్నాను. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ అవార్డుని నేను అమెరికాలో ఉన్నప్పుడు నాకు వెంకటేశ్వరరావు గారు రైతు నేస్తం అవార్డు నాకు ఫస్ట్ ఇస్తానంటే నేను రాలేకపోయాను. నేను మహిళా రైతుగానే ఈ అవార్డు తీసుకోవాలని నాకు ఒక కోరిక. ఆ కోరిక ఎప్పుడు తీరుతుందో తెలీదు, అప్పుడు తప్పకుండా తీసుకుంటాను. వెంకటేశ్వరరావు గారు అంటే నన్ను గెస్ట్గా పిలిచారు. వెంకటేశ్వరరావు గారు మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలండి. ఎందుకంటే ఫస్ట్ వేదిక మీద కూడా నేను మాట్లాడింది రైతు నేస్తం ఇలా ప్రోగ్రాంలోనే మాట్లాడాను. ఒక హోటల్లో అనుకుంటా పెట్టినట్టున్నారు. అప్పుడు నా మిద్దె తోట చూసి నన్ను ఆహ్వానించారు. అప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించింది. నాకంత మాట్లాడటం అది అంత తెలీదు, కాకపోతే అదే చెప్తున్నా, మా కుటుంబ సభ్యులే నాకు చెప్తారు పద్మంటి ఇట్లా ఇట్లా అని. నిజంగా నేను చెప్తున్నాను, నేను ఆ మొక్కల దగ్గరికి వెళ్ళంగానే నాలో ఏదో శక్తి వస్తుందండి. ఆ శక్తే నన్ను బలికిస్తుంది. నా వీడియోలు చూసుకుని నేను చాలాసార్లు నవ్వుకున్నాను, నేనైనా ఇలా మాట్లాడేది అని. నాకు చాలా హ్యాపీగా ఉంది. నాకు ఇష్టమైన
జిందాబాద్ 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 మిద్దె తోట జిందాబాద్. సేంద్రియ సాగుబడికి మిద్దె తోట ఒక సాధనం. సేంద్రియ సాగుబడికి మిద్దె తోట ఒక సాధనం. జిందాబాద్ జిందాబాద్ మిద్దె తోట జిందాబాద్. ఇంటి మీద తోట ఉంటే ఇల్లు చల్లగా ఉంటుంది. ఇంటి మీద తోట ఉంటే ఇల్లు చల్లగా ఉంటుంది. జిందాబాద్ జిందాబాద్ మిద్దె తోట జిందాబాద్. మిద్దె తోటే వ్యాయామశాల, మిద్దె తోటే ఒక ధ్యాన మందిరం. మిద్దె తోటే వ్యాయామశాల, మిద్దె తోట ఒక ధ్యాన మందిరం. జిందాబాద్ జిందాబాద్ మిద్దె తోట జిందాబాద్. కుటుంబ విలువలు బలపడటానికి మిద్దె తోట బహుదో. కుటుంబ విలువలు బలపడటానికి మిద్దె తోట బహుదోహదకారి. జిందాబాద్ జిందాబాద్ మిద్దె తోట జిందాబాద్. మిద్దె తోటే ఒక సృజనశాల, మిద్దె తోట ఒక పాఠశాల. జిందాబాద్ జిందాబాద్ మిద్దె తోట జిందాబాద్. ఆయురారోగ్యాలకు మిద్దె తోట మన బాట. ఆయురారోగ్యాలకు మిద్దె తోట మన బాట. జిందాబాద్ జిందాబాద్ మిద్దె తోట జిందాబాద్.
ఆహారమే ఆరోగ్యం, రైతన్న అందులకు కారణం. ప్రతి జీవికి ప్రకృతి సృష్టించిన రుణం. పంచభూతాలు పంటకు ఆధారం. పంచభూతాలు 5, ఒక గోమాత కలిసి 6. ఈ 6 యోగ్యమే ఆరోగ్యం. పంచభూతాలు ప్లస్ గోమాత కలయికే యోగం. మరియు యోగ్యము సౌభాగ్యం. కర్త గోమాత, కర్మ అన్నదాత, క్రియ ప్రకృతి. సకల సమేత మనస వాచ.
కూడా ఉంది. ఎందుకంటే పద్మ గారు వచ్చి నాకు లాయర్ అనురాధ గారు అంటే చాలా ఇష్టం అండి. నా పేరు చెప్పాల సర్లేండి పర్లేదు.
పర్లేదు, అందుకేనండి చెప్పి, అందుకే మాకు వెంకటేశ్వర గారు మా పక్ష I think మనం ఎప్పుడో బాగా కలిసినట్టు గుర్తు నాకు. కలిసి చాలా అంటే కలిసి చాలా సార్లు ఏదో డిస్కస్ చేసినాం, మతి మరిపు ఎక్కువైపోయింది. వృద్ధాప్యం వస్తుంది కదా, ఇవాళ కాస్త ఇక్కడికి వస్తుంది అవార్డు అని చెప్పేసి కాసేపు పెయింటింగ్ గింటింగ్ చేసుకుని అంటావా లేకపోతే పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటారా, ఏదన్నా అనండి మీరు. ఈచ్ ఆయన ప్రతిరోజు చెప్పే, నేను ఇంకొకటి చిన్న బాధ ఏంటంటే ఇప్పుడు అసలు ఇది మన
అవార్డు కంటే గొప్ప విషయం ఏంటో చెప్పమంటారా? ఈ భార్యాభర్తలండి నా కోసం ఉదయం టిఫిన్ కూడా చేయకుండా వచ్చేసారట. ఈ ఫంక్షన్ హాల్లో కూర్చున్నారట. ఇవన్నీ నాకు తెలియదండి, బాబు ఏడుస్తున్నాడని బయటకు వచ్చారట. అప్పుడు మా వారు కనిపిస్తే మాట్లాడారట. చాలా హ్యాపీ అనిపించిందండి. పోనీ ఈ అమ్మాయి అంటే నా మీద అభిమానంగా ఇంతవరకు నా కోసం వచ్చింది. ఈ అమ్మాయి కావాలి అంటే చూడండి, ఈ బాబు తీసుకురావటం చాలా గొప్ప విషయం కదండి. నిజంగా ఎంత ఆనందం నాకు. ఇంకా ఈ అవార్డు కూడా నాకు ఆనందం అనిపించలేదండి, అంత ఆనందం అనిపించింది. ఈ ఫ్రెండ్స్ అందరూ మాట్లాడుతుంటే చాలా బాగుంది. ఒక ఆయన అయితే ఏవైనా ఇస్తే బాగుండు గవర్నమెంట్లో అన్నారు. నేను అంటున్నాను, మనం ఒక ఖరీదైన చీర కొనుక్కుంటూ మానేస్తే ఇవన్నీ వచ్చేస్తాయి కదా అన్నాను. వారందరికీ ఆ మాట నచ్చిందండి. నచ్చి ప్రతి ఒక్కరు మీరు బాగా మాట్లాడారు అన్నారు. ఇది ఈవిడి వైజాగ్లో ఉన్న ప్రియ గారండి. ఈవిడి గురించి చెప్తే చాలా ఉందండి. మనం ఒక్కసారి వైజాగ్ వెళ్ళినప్పుడు కలుద్దాం. తన ఉద్యోగం కూడా మానేసి అనాథ పిల్లల కోసం తన ఇల్లే ఒక ఆశ్రమంగా మార్చేసుకుని చక్కగా ఇవాళ 10 మంది పిల్లల్ని పెంచటమే కాకుండా 10 మందికి ఆదర్శంగా నిలబడ్డారు ప్రియా గారు. నాకు ఆవిడ కూడా నన్ను మెచ్చుకుంటే నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. పెద్దవారు అందరూ కూడా మా ఒంట్లో షుగరుంది వద్దమ్మా అన్న వాళ్ళు కొంతమంది, నా కోసం చిన్న మొక్క తీసుకున్న వాళ్ళు మరికొంతమంది. నాకైతే ఇది చాలా ఆనందాన్ని ఇచ్చిందండి. కాజాలు తమ్ముడు తయారు చేస్తారు కదా, కొన్ని అయితే పట్టుకుని వెళ్ళాను. అందరూనండి, వీరు తెలుసు కదా మీ అందరికీ, మన ఛానల్లో ఉన్నవారు ఉన్నారు, లేనివారు ఉన్నారు. కానీ ఇంత అభివృద్ధి చెందిన ఈ టెర్రస్ గార్డెన్ ఎంత బాగా జరిగినందుకు నాకు ఒక తండ్రిలాగా నోట్లో నువ్వు కూడా నోరు తీపి చేసుకోమని అడుగుతుంటే చాలా హ్యాపీ అనిపించిందండి. చాలా సంతోషం అనిపించింది. ఇన్ని రకాల సంతోషంలో అక్కడ ఆనందం ఇంకా మరువలేనిదండి. పద్మ గారిని ఇంత దగ్గరగా చూడటం అయితే నాకు ఇంకంతా ఇంత ఆనందం కాదు. వారి చేతితో గిఫ్ట్ ఇచ్చుకోవటం మరీ సంతోషం వచ్చింది నాకు. ఎంతో సంతోషం, ఎంతో ఆనందం నా బుజ్జి తోట ఇచ్చినందుకు చాలా చాలా సంతోషం. అలానే ఆదిలక్ష్మి గారు కూడా నాకు చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చి నాకు హెల్ప్ చేసినందుకు, ఈ అవార్డు వచ్చినందుకు ఆదిలక్ష్మి గారు మీకు కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ thank you చెప్పుకుంటున్నాను. ముఖ్యంగా ఆదిలక్ష్మి గారికి, అలాగే ఇదిగోనండి వీరికి కూడా, ప్రసాద్ గారికి కూడా, రైతు నేస్తం ప్రసాద్ గారు కూడా నాకు ఎంతో సపోర్ట్ ఇచ్చారు. ఇదిగోనండి సౌజన్య అయితే కారుతో రెడీగా ఉంది, రానంటే కుదరదంటదే.
ఆల్రెడీ వాళ్ళ ఇంటి వీడియో ఇవాళ పెట్టేశానండి, చూడండి ఎవరైనా చూడకపోతేని. దగ్గరుండి కారులో తీసుకుని వెళ్ళి చిన్న బాబుని తీసుకుని వచ్చిందండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అవార్డుకి మించిన ఆనందం అనిపించిందండి ఈ అమ్మాయిని చూస్తే. తను మన గోదావరి అమ్మాయేనండి, గోదావరి వాళ్ళ కోడలు. మన ఎంత ఆప్యాయత నాకైతే తట్టుకోలేనంత సంతోషం, చాలా హ్యాపీ అనిపించింది. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అవార్డులు ఎలా ఇచ్చారు ఏంటి అన్నది మరో వీడియోలో వివరిస్తానండి. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. ఉంటానండి.